బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము సాక్షి భావము మరియు ద్రష్ట దృశ్యము గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు సాక్షి బెహన్ మధ్యన డిస్కషను, క్వశ్చన్ ఆన్సర్స్, సమాధానాలు మనం వింటూ ఉన్నాము. ఇది ఫస్ట్ పార్ట్ విన్నాము, ఇది సెకండ్ పార్ట్. అక్కయ్య గారు క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. అందరూ భావించేదే ఇది, మీరు కూడా వినండి. మీ చైతన్యము ఉన్నతమైన లెవెల్కి చేరుకోవటం కోసం ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సాక్షి బేన్ అడుగుతున్నారు, జ్యోతి ప్రకాష్ భాయ్, నేను సాక్షిగా అయిపోయాను అంటే నా జీవితంలో భావహీనము లేక శీతలంగా అయిపోతానా? అనగా సాక్షి భావము అంటే కట్ చేయటమైనా భావాన్ని? నేను అనాసక్తంగా ఉంటూ ప్రేమ మరియు కరుణలో జీవించలేనా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం అన్నయ్య చెప్తున్నారు. యాక్చువల్లీ సాక్షి భావంలో ఉండటం కోసం ఏ సాధారణమైన ఆత్మ యొక్క సాక్షి భావంలో ఉండడం అనేది సాధారణ ఆత్మలకి కుదరదు. కేవలం జ్ఞాని ఆత్మలు మాత్రమే సాక్షి భావంలో ఉండగలుగుతారు. ఆత్మ సాక్షి భావంలో ఉండటము అంటే పూర్ణ సంపూర్ణ జ్ఞానిగా ఉండటము, మూల కారణాన్ని చూడగలగటము, ఆ ఆత్మ దగ్గర పూర్తి సంపూర్ణ సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానము ఉండటము, బుద్ధితోటి ఆ జ్ఞానంని చూడటం. అందుకనే సాక్షి భావంలోకి రావటం అనేది అందరికీ సాధ్యమయ్యే విషయం అనేది కానే కాదు. సాధారణ ఆత్మలకు అసలే కుదరదు, ఎందుకంటే వారి లోపల కెపాసిటీ అనేది ఉండదు అంటున్నారు. ఇక పోతే ఏదైతే సాక్షి భావంలో రావటము అంటే భావహీనంగా మాట్లాడటము అని కూడా కాదు. భావంలో ఏమొస్తుంది అనగా చిత్తంను ఆధీనమవుతూ ఉన్నాము, రైట్గా దృశ్యంకు ఆధీనమవుతూ ఉన్నాము. ఇది చాలా గొప్ప విషయం. పరిస్థితులకు ఆధీనమవుతూ ఉన్నాం. పరిస్థితులకు ఆధీనమయ్యేటువంటి మరి పైన ఎలా ఉంటుంది? మనము ఇక్కడ విశ్వ కళ్యాణం యొక్క విషయం గురించి ఆలోచించినట్లయితే ఏ ఆత్మ విశ్వ కళ్యాణం చేయగలుగుతుంది అనే ప్రశ్న వస్తుంది. ఎవరైతే విశ్వానికి ఆధీనంగా కారో విశ్వం పైన వాళ్ళు సాక్షి భావంలో ఉండగలుగుతారు, విశ్వాన్ని చూడగలుగుతూ ఉంటారు. ఎందుకని సాక్షి భావము అంటే కేవలం కళ్యాణకారి భావన. ఏ యొక్క కళ్యాణము అనేది ఎవరికి గురించి దేని గురించి ఆలోచించినప్పుడు సరైన విషయం అనేది కానే కాదు. ఈ పరిస్థితులు వస్తూ ఉంటాయి, సంస్కారంలో మరి మార్పులు వస్తూ ఉంటాయి. జ్ఞానం యొక్క దృష్టితోటి చూడటం కూడా వారు చేయగలుగుతూ ఉంటారు సాక్షి భావంలో ఉన్నప్పుడు. భావహీనంగా లేక భావాతీత స్థితిలో అనేది ఉండటం చూడటం అనేది ఉండదు. భావంలో కొట్టుకుపోవటం కూడా ఉండదు. ఏ కళ్యాణము ఎలా చెయ్యాలి? మరి కళ్యాణం ఆత్మలకు ఎలా చేస్తారు? కళ్యాణం చేయకుండా ఉండటానికి కారణం ఏంటి అంటే వారు స్వయం కర్మ బంధంలోకి వచ్చిన కారణం వల్ల ఇతరుల మేలు, ఇతరులకు కళ్యాణం చేయలేకపోతారు. కరెక్ట్ ఇది కదా అంటున్నారు. అయితే సాక్షి భావనకు చేరుకోవటం అనేది కేవలం మరి కరెక్ట్గా పరమాత్మ స్థితిలో ఉండటం. మీరు అన్నిటినీ కూడా ఎప్పుడైతే సాక్షి భావంలో ఉంటారో పరమాత్మ స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మీరు విశ్వ కళ్యాణం అనేది చేయగలుగుతూ ఉంటారు. మనమైతే అభ్యాసం చేయాల్సే వస్తూ ఉంటుంది. ఇతరులను కూడా సాక్షి భావంలో ఉండటానికి మనము కొంత జ్ఞానమును అందిస్తూ ఉంటాం. మరి వాళ్ళు ఉండగలుగుతారా? ఎందుకంటే బాధ్యతలు, బాధలు, బాధ్యతలు ఉన్నాయి అంటూ ఉంటారు. అంటే ఏంటి బాధ్యతలు ఉన్నాయి అంటే? భావనల్లో ఇరుక్కుపోవటమేగా. బాధ్యతలు ఎంతవరకు? శరీరం ఉన్నంతవరకే. మరి ఆత్మిక బాధ్యత ఉంది, విశ్వానికి బాధ్యత ఉంది, అది ఆలోచించాలి. చాలామంది మరి ఎప్పుడైతే మన యోగంలో కూర్చుంటూ ఉంటామో చాలాసార్లు మనకి ఇటువంటి సంఘటన కూడా జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలో మనం ఏదైతే చూస్తూ ఉన్నామో మరి రియాక్షన్ ఎలా వస్తుంది? ఏదైతే ఉంటుందో కళ్యాణకారిగా వారి భావన నుండి కూడా కనెక్ట్ అవుతూ కర్మ బంధనతోటి కనెక్ట్ అవుతూ ఉంటూ ఉంటారు. ఆత్మలు ఈ భూమి పైన మరి భోగము అనుభవిస్తూనే ఉన్నారు. అది మనము భలే కావాలను తెలియకో ఏ వ్యక్తి అయినా సరే మన యొక్క సంబంధంలో మరి ఉండకుండా ఏ యొక్క విశ్వంలో అయినా సరే విశ్వానికి అతీతంగా విశ్వం యొక్క మరి జీవితంలో కూడా జంతువు కాకుండా జీవ జంతువులను కూడా ఆత్మగా భావిస్తూ సాధారణంగా మరి చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచనలో మార్పులు ఉన్నాయనుకోండి, హీనభావంతో చూసామనుకోండి, అదే ఆలోచించామనుకోండి, కర్మ బంధన అనేది తయారవుతూ ఉంటుంది. కానీ ప్రజలు ఎప్పటి వరకైతే ఈ భాషని ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారో వారికి అనిపిస్తూ ఉంటుంది. ఎవరి యొక్క కరుణా భావన ఎవరి ఎడల ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సాధ్యం, ఇది ఎలా, దీన్ని ఎలా అనాలి అని అడుగుతూ ఉన్నారు సాక్షి వేణు. అంటే సాక్షి భావము అంటే ఏంటి? తమ కర్తవ్యమును ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఇంట్లో ఎలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, విశ్వం యొక్క లెవెల్లో మనం ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఇంట్లో యాక్చువల్లీ ఏం జరుగుతుంది, సాక్షి భావంలో ఏదైతే ఆత్మ ఉన్నదో జీవము మనము ఈ యొక్క సృష్టిలోకి ఎంతగా ఆత్మలు ఉన్నారో వారి యొక్క కోరికలు దృశ్యంలో ఇరుక్కుపోకుండా ఉండటం, పరిస్థితుల్లో ఇరుక్కుపోతున్నారు అంటే వాళ్ళని జీవాత్మ అనే అనాలి. జీవుడు సాధారణ జీవుడు జీవితము యొక్క నిర్వహణలోనే ఇంకా అలాగే సాగుతూ ఉంటారు. అంటే ఏంటి, పూర్తిగా సాక్షి భావంలో ఉండలేకపోతారు. ఎవరైతే పరమాత్మ స్థితిలో ఉంటారో, మనము మరి గుడికి ఎందుకు వెళ్తూ ఉంటాం? పరమాత్మతోటి ఏదో కోరిక పెట్టుకొని. మరి సాక్షి భావంలో ఉండటము బుద్ధిని సూక్ష్మంగా తీసుకొని వెళ్ళి శుద్ధి చేసుకోవటం కోసమేగా. బుద్ధిని ఆయన మీద పెట్టి సూక్ష్మంగా మరియు శుద్ధి చేసుకోవటం కోసం. ఏ విధమైనటువంటి పరిస్థితిలో కూడా చాలా వికల్పాలు బయటకు వస్తూనే ఉంటూ ఉంటాయి. అందరూ ఆలోచన చేస్తూ కొంతమంది బయటపడుతూ ఉంటారు. కానీ అదే కేవలం ఏదైతే ట్యూషన్ ఇస్తూ ఉంటూ ఉంటారు. సాక్షి భావము అంటే పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి, ఒక హయ్యర్ డైమెన్షన్ యొక్క బుద్ధిలోనే ఈ యొక్క ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడే వారికి మరి న్యూషన్ లభిస్తూ ఏదో సమాధానం అనేది, స్ఫూర్తి అనేది లభిస్తూ ఉంటుంది. సాక్షి భావంలో ఉండటం అనేది చాలా గొప్ప ఉన్నతమైనటువంటి తపస్సు, జ్ఞానం యొక్క పరాకాష్ట. నా యొక్క లెక్క నుండి అన్నీ కూడా సాక్షి భావంతో అభ్యాసం చేస్తూ ఉంటారు. దీనితో ఏం జరుగుతూ ఉంది? ఎవరైతే జీవితంలో అనేక పరిస్థితులు, వికట పరిస్థితులు ఉంటూ ఉంటాయో దాని నుండి బయటపడటం అనేది వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. వారి ఎదురుగా ఎవరు వచ్చినా ఏది ఉన్నా మరి వాళ్ళకి సహయోగం కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. దానిలో ఇరుకుపోరు. ఇరుకుపోవటానికి కాదు, బయట పట్టడానికే. అంటే ఏంటి మరి ఈ విధంగా సాక్షి భావంతో అన్నిటినీ కూడా చూస్తూ బయటపడుతూ ఉంటాం. అయితే ఇంకొక ప్రశ్న ఇక్కడ మనం అడుగుతూ ఉన్నారు అక్కయ్య గారు, మరి ప్రతి పరిస్థితుల్లో సాక్షి భావన పెట్టుకోవటం సంభవమా, లేక ఏదన్నా చేష్ట ఏదన్నా జరిగినప్పుడు అక్కడికి చేరుకుంటామా అని అడుగుతూ ఉన్నారు. అన్నయ్య గారు దీన్ని చెప్తున్నారు. అంటే సాక్షి భావంలో లేనట్లయితే మనము ఆ యొక్క క్రియను చేయలేము, జ్ఞానిగా ఉండగలుగుతాము. సాధారణ జీవాత్మ అయితే ఉండలేదు. ఎవరి దగ్గర అయితే జ్ఞానం ఉండదో సాక్షి భావం కూడా వాళ్ళుగా ఉండలేరు. ఎందుకంటే సాక్షి భావం చాలా డీప్, లోతైనది. ఇలా అని కాదు, ఈ యొక్క ఘటన సంఘటన ఏదైతే ఉన్నదో అన్నీ అర్థం చేసుకోవాలి. సాక్షి భావంలో ప్రతిక్రియ ఉత్పన్నం అనేది అవుతూ ఉంటుంది. ప్రతిక్రియ ఉత్పన్నం అవ్వటము అంటే సాక్షి భావంలో లేకపోవటమా అని అనుకుంటూ ఉంటారు. ఏదైతే మాట్లాడలేకపోతున్నామో కానీ ప్రతిక్రియ అయితే చేస్తూ ఉంటాం. నోటితోటి మాట్లాడలేం కానీ ప్రతిక్రియ చేస్తూ ఉంటాం. దాన్ని చిత్తంలో పెట్టుకొని ఆందోళన అయితే పడుతూ ఉంటూ ఉంటాం. ఎంతవరకు అయితే చిత్తంలో ప్రతిక్రియ ఉత్పన్నం అవుతూ ఉంటుందో అంతవరకు కూడా సాక్షి భావం లేనట్లే. ఏ విధంగా మనము సాక్షి భావంలో ఉన్నాను, సాక్షి భావంలో ఉన్నాను అనేటువంటి విషయం ఆలోచన ఉన్నదో చిత్తం పైన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. కేవలం తమ స్వరూపంలో స్థిరంగా ఉండటం, అదే సాక్షి భావంలోకి ఉండటం. ఎవరైనా సరే సాక్షి భావంలో మరి లేకపోతే వారు ఏ విధంగా అంటారో జ్ఞానిగా వారే సాక్షి భావంలోకి వచ్చేస్తూ ఉంటారు. అయితే కరెక్టే, మీరు ఎలా అంటున్నారు, సరే జ్ఞానుల విషయం అయితే అని అడుగుతున్నారు అక్కయ్య. ఆ జ్ఞాని మహాజ్ఞాని ఎలా ఉంటారు అంటే ప్రతి సెకండ్లోనూ జ్ఞానం యొక్క స్థితిలో ఒకే రకంగా అయినా ఉండకపోయినా వాళ్ళు దాని సొల్యూషను, ప్రాబ్లంకి సమాధానం తెలుసుకుంటారు. వారి లోపల అర్థమైపోతూ ఉంటుంది. 24 గంటల్లో మనం 24 గంటలు సాక్షి భావంలో ఉండగలుగుతామా? కేవలం ధ్యాన మార్గంలో, ధ్యానము యోగంలోనే మరి కూర్చున్నప్పుడే సాక్షి భావంలో ఉండగలుగుతామా అని అడుగుతున్నారు. దానికి ఇలాగా చాలా కఠినమైనటువంటి తపస్సు ఇది. 24 గంటలు సాక్షి భావంలో ఉండటము ఇది బాపూజీ లాంటి వాళ్ళకే సాధ్యము. బాపూజీ అంటూ ఉంటారు కదా, కర్మయోగిగా కండి, నిరంతరం 24 గంటలు యోగంలో ఏం కూర్చుంటారు, కష్టమే కదా. అందుకని బాపూజీ చాలా తేలిక పద్ధతి చెప్పేశారు. ఏమని? కర్మయోగిగా కండి నిరంతరము. అయితే మనము ఏమంటున్నాము? సాక్షి భావంలో స్థిరమై ఉండటం, ఫస్ట్ నుండే ఆత్మను సాక్షి భావంలో చూడటం, అభ్యాసం చేయటం. అభ్యాసం చేయటం కోసం ఫస్ట్ ధ్యానంతో అభ్యాసం చేయాలి. ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో ఈ అభ్యాసం చేయగా చేయగా పక్కా అయిపోతూ ఉంటాం. మనము కర్మక్షేత్రంలో దానికి కర్మయోగిగా అయ్యి కర్మ చేస్తూ ఉంటూ ఉంటాం సాక్షి భావంతో. కానీ ఏం చెయ్యాలి? మనం ఏదైతే జీవితంలో ఉంటూ ఉన్నామో ఈ సాంసారిక జీవితంలో ఉంటూ కూడా ప్రతి సెకండు పరిస్థితిలోనూ పరివర్తన చేసుకుంటూ ఉండాలి. పరిస్థితి ఎలా ఎలా పరివర్తన అవుతూ ఉంటుందో అలా కారణ శరీరం లోపల, సూక్ష్మ శరీరం లోపల మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. దాని పూర్తి స్వరూపము ఇమర్జీ కాదు, అయినా భావంలోకి మరి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. కారణ శరీరం యొక్క భావంలోకి రావటంతో ప్రతి క్రియ జరుగుతూ ఉంటుంది. మనము మరి ఏదైతే చేస్తూ ఉన్నామో పక్కాగా అటెన్షన్ అనేది ఇవ్వాలి, అభ్యాసము చేస్తూ ఉండాలి, ప్రాక్టీసు చేస్తూ ఉన్నాము. ఏదైనా కూడా సరిగ్గా మనం మాట్లాడుతున్నాము అంటే పూర్తిగా సాక్షి భావంలో పరమాత్మ స్థితిలో ఉండాలి. పరమాత్మ స్థితిలోకి వెళ్ళటము కోసము మనము కష్టపడాలా అని అడుగుతున్నారు అక్కయ్య గారు. మరి చాలా కష్టమే, చాలా కష్టం అనుకుంటారు కొంతమంది. అయితే ద్రష్ట మరియు భావము శూన్యతలో దీని రెండిటికి కూడా వ్యత్యాసం ఏంటి అని అంటున్నారు, అడుగుతున్నారు సాక్షి వేణు. దృశ్యము మరియు భావన, శూన్యత ఏం తేడా ఉంది అంటే ద్రష్ట దృశ్యము. ద్రష్ట అయితే భావనలోకి వస్తూ ఉంటూ ఉంటారు. భావనలోకి రావటము అంటే శూన్యం చేసుకోవటం కోసం అభ్యాసం చేయాల్సి వస్తూ ఉంటుంది. భావాతీతం అంటే ఆధీనం అనేది ఉండదు, చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటూ ఉంటారు. ద్రష్ట అయితే అందరూ చూస్తూనే ఉంటూ ఉంటారు కదా. ద్రష్ట అంటే అందరూ చూస్తూనే ఉంటూ ఉంటారు. కానీ ఎలాగా మంచి నేను ఒక క్వశ్చన్ మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తున్నానంటూ మనకు హయ్యర్, నేను ఒక విషయము హయ్యర్ సెల్ఫ్ మరియు హయ్యెస్ట్ సెల్ఫ్, ఈ రెండిట్లో కూడా నాది హయ్యర్ సెల్ఫ్ హయ్యెస్ట్ సెల్ఫ్ అనే టాపిక్ చెప్పాను. ఇది కొంచెం ఈ టాపిక్ గురించి రిలేటెడ్గా చెప్పండి. హయ్యెస్ట్ సెల్ఫ్ని హయ్యర్ సెల్ఫ్ని ద్రష్ట మరియు సాక్షి భావంతో కలపవచ్చా అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. హయ్యెస్ట్ సెల్ఫ్ అని ఏదైతే ఉన్నదో అదైతే సాక్షిభావమే. మరి హయ్యర్ సెల్ఫ్ ద్రష్ట. ద్రష్ట ఏంటి? ద్రష్టాలో ఎప్పుడైతే ఉంటారో సాక్షిభావంగానే అయిపోతారు అని కాదు. అందుకనే హయ్యెస్ట్ సెల్ఫ్ పూర్తిగా సాక్షి భావంలో ఆత్మస్వరూపంలో నిరాకారి స్వరూపంకి బీజరూపి స్థితికి చేరుకోవటానికి ఉపయోగపడుతూ ఉంది. బీజరూపి స్థితి అంటే హయ్యెస్ట్ సెల్ఫ్. హయ్యెస్ట్ సెల్ఫ్ వ్యక్తుల యొక్క సూపర్ కాన్షియస్నెస్. మనము దానితో అయితే మాట్లాడుతూ ఉన్నామో బాపూజీ కాన్షియస్ స్టేట్ అని దీన్నే చెప్తూ ఉంటారు. అక్కడ వరకు ఆ స్టేజ్లో మనం 100% ఆత్మగా ఎనర్జీ ఊర్జ ఎమర్జ్ అయిపోతూ ఉంటుంది. హయ్యర్ సెల్ఫ్లో మనము లోయర్ సెల్ఫ్ నుండి కొద్ది కొద్దిగా ఎనర్జీని ఎమర్జ్ చేసుకుంటూ ఉంటాం. ఇది మనము 2%, 3% ఎనర్జీ ఎమర్జ్ అవుతూ ఉంటుంది, ఇది తీసుకుంటూ ఉంటాము ఆత్మ యొక్క. కానీ హయ్యెస్ట్ సెల్ఫ్లో 100% ఎనర్జీ ఎమర్జ్ చేసుకున్నట్లయితే అవ్యక్త స్వరూపం అని ఏదైతే మనం చెప్తూ ఉంటామో దాన్ని హయ్యర్ సెల్ఫ్ అని అనొచ్చు. హయ్యెస్ట్ సెల్ఫ్ అంటే అవ్యక్త స్వరూపంలో ఏదైతే మనము అభ్యాసం చేస్తూ ఉంటామో ఆ అభ్యాసాన్ని మరి హయ్యర్ సెల్ఫ్ అని అనొచ్చు. ఇక్కడ హయ్యర్ సెల్ఫ్ మరియు హయ్యెస్ట్ సెల్ఫ్ నిరాకారి బీజరూపి స్థితి. దీన్ని మనము భూమిపైన ఏదో విధంగా ఆ యొక్క స్థితిని ప్రాప్తి పొందాలి. ఏ విధంగా బాపూజీ మన యొక్క వీడియోస్లో చెప్తూ ఉన్నారు కదా, మనము పరంధామంతో కనెక్ట్ అయ్యి పైకి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాం. ఈ బ్రహ్మాండం యొక్క పరంధామానికి పైకి వెళుతున్నాం. ఎలాగా? నిరాకారి రూపంలో మనము పై వైపుకు వెళ్తూ యాత్ర చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది మన యొక్క నిరాకారి స్వరూపము ప్రారంభము అయినది అని. అంటే ఆ వైపుకు, ఆ స్టేజ్కి, ఆ లెవెల్కి వెళ్ళిపోతూ ఉన్నాం. ఏ విధంగా పైకి వెళుతూ ఉన్నామో, పైన డైమెన్షన్లోకి వెళుతూ ఉంటామో, చైతన్యం యొక్క శక్తి ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. లోతులోకి వెళ్తూ ఉండడం, పెరగటము అంటే లోతులోకి వెళ్ళటం. ఈ యొక్క పద్ధతితోటి మన యొక్క పవరు విస్తారం అవుతూ ఉంటుంది. అది ఏదైతే నిరాకారి స్టేజ్ ఉన్నదో అది పరంధామం పైనదే కదా. మనము ఎక్స్పీరియన్స్ కూడా చేస్తూ ఉంటాము. ఇది పాసిబుల్ కాదు అని కాదు, పాసిబుల్. ఇక ముందు అయితే ఆత్మ యొక్క వికాసము అప్పుడే జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మసాక్షి భావంతో అన్నీ చూస్తూ ఉంటూ ఉంటాము. ఆ భావనలు తప్పకుండా వస్తూ ఉంటాయి. భావనతోటి భావనలు మరి భవసాగరంలో కొట్టుకుపోతూ ఉంటూ ఉంటాయి. అనగా మనం ఏదైతే మాట్లాడుతున్నామో భవసాగరము, ఇది భావనా సాగరము, భావనల యొక్క సాగరం. ప్రతి ఒక్క భక్తుడు ఈవెన్ భక్తి మార్గంలో మాట్లాడేవన్నీ కూడా ఆ భవసాగరంలోనూ ఈదటం కోసమే. ఎప్పుడైతే ఈ యొక్క భావనల్లో ఉండాలనుకుంటూ ఉన్నామో ఈదటం కోసమే. ఎలాగా సరిగా చెప్పాలి అంటే బేసిక్ వస్తువు భావనతోటి పైకి వెళ్ళటము, జ్ఞానంలో ఉండాల్సి వస్తుంది.
दृष्टा भाव और साक्षी भाव के बारे में बात करते हैं। इन दोनों में कहते हैं कि बहुत हल्का सा अंतर है, लेकिन समझ इसकी होनी बहुत ज़रूरी है।
అంటే ఎంతవరకైతే భావనలో ఉంటూ ఉంటారో అంతవరకు ఈ మూడు
आप क्लियर लोगों को एक डायरेक्शन दीजिए कि दोनों में साफ साफ उनको अंतर पता चले।
हाँ, एक्चुअली ये बहुत ही गहरा टॉपिक है।
గుణాలకు ఆధీనమై ఉంటారు.
तीन फैक्टर रहता है, एक है दृष्टा, एक है दर्शन, एक है दृश्य।
ఎప్పుడైతే ఈ త్రిగుణాలకు ఆధీనం అవుతూ ఉంటారో అప్పటి వరకు కూడా నా మోక్షం లభించదు, ముక్తి లభించదు.
दृश्य को दृष्टा देखता है और दृष्टा जब दृश्य को देखता है उस क्रिया को बोलते हैं दर्शन।
కేవలం మరి ముక్తి కోసమే అంటే కూడా భావన నుండి బయటపడాలి.
तो ये जो तीनों एक्टिविटी चल रहा है, <clears throat> दृश्य भी एक गति चल रहा है, दर्शन भी एक क्रिया चल रहा है और दृष्टा उस चीज को देख रहा है।
మనం జ్ఞానిగా కావాల్సి వస్తుంది, గుణాతీతంగా కావాల్సి వస్తుంది, మనము సాక్షి ద్రష్టగా అవ్వాల్సి వస్తుంది.
तो बुद्धि हर पल दृष्टा ही है, लेकिन जब दृष्टा है तो कोई तो दृष्टा किसके लिए देख रहा है, कौन देख रहा है?
సాక్షి ద్రష్ట అంటేనే స్థితి.
बुद्धि जो है किसके लिए देख रहा है?
ఏ స్థితిలో మనము మూల కారణంగా చూస్తూ ఉన్నామో, మూల కారణాన్ని చూస్తూ
जो दर्शन जो कर रहा है कौन दर्शन कर रहा है? और ये दृश्य को भोग कौन कर रहा है, अनुभव कौन कर रहा है?
बिल्कुल।
ఉన్నప్పుడు సృష్టి తోటి తమ తమ అస్తిత్వంను పొందగలుగుతూ ఉంటాం.
तो ये जो तीनों जो है, जब तक मैं बोलता हूँ मैं ही हूँ, मैं ही दृष्टा हूँ, मैं ही दर्शन कर रहा हूँ, मैं ही दृश्य को देख रहा हूँ, मैं हट गया तो ना दृष्टा है, ना दृश्य
అస్తిత్వం యొక్క సృష్టి యొక్క
ना दृश्य ना
है, ना दर्शन
అస్తిత్వం యొక్క మూల
दर्शन है।
है, कुछ नहीं है।
కారణము చూస్తూ ఉంటూ ఉంటాము.
तो मैं जो है वो साक्षी है।
ओके,
तो मैं कौन है? वो मैं आत्मा है,
అప్పుడే మనము
तो उसी को साक्षी कहेंगे।
उसी को साक्षी कहते हैं।
సాక్షి
आत्मा हर पल साक्षी। इसलिए हम जब इसको बहुत आसानी से हम समझेंगे, जैसे हम कोई इंसिडेंट होता है, कोर्ट में जाते हैं तो मांगते हैं साक्षी कौन है।
ద్రష్టగా అయిపోగలమా అని అడుగుతూ ఉన్నారు. లేదు, మన యొక్క మూల కారణాన్ని ఏదైతే చూస్తూ ఉన్నామో అదే
तो जब साक्षी हम उसको लेते हैं जो इंडिपेंडेंट है, जो उस इवेंट में कोई पार्टिसिपेट ही नहीं किया है, वो साक्षी बन सकता है।
ట్యూషన్ ఇవ్వటం లేదు.
ऐसे ही जो मैं आत्मा, वो कभी किसी इंसिडेंट में पार्टिसिपेट ही नहीं करता है, वो साक्षी
ఈ కారణం వల్ల తెలిసిపోతుంది, నివారణ తెలుస్తుంది.
प्रतिक्रिया नहीं देता
प्रतिक्रिया नहीं करता है।
బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో కారణం తెలుసుకోవాలి అని, నివారణ కూడా మనకు అర్థమైపోతూ ఉంటుంది.
हाँ, ये एक बहुत बड़ी चीज है। ये केवल शास्त्र में उसकी व्याख्या है। जितने भी क्रियाएं होता है, क्रिया मतलब कोई भी कर्म होता है, वो आत्मा में नहीं होता है।
అప్పుడే మనము ఆ పరిస్థితి నుండి ముక్తి అనేది ఎప్పటి వరకు కూడా ఆ పరిస్థితి నుండి ముక్తి అనేది పొందలేము.
आत्मा क्रिया मुक्त है, वो नित्य मुक्त है। आत्मा बंधन में कैसे आ गया? क्योंकि जब ये दृष्टा दृश्य दर्शन में फंस गया, क्रियाओं में फंस गया।
పరిస్థితుల్లో ఇరుక్కుపోకుండాను మనము పురుషార్థం చెయ్యాలి అంటున్నారు ఆనంద్ మన జ్యోతి ప్రకాష్ భాయ్.
क्यों फंस गया? अज्ञानता के कारण। वो सोच रहा है मैं ही क्रिया कर रहा हूँ, लेकिन वो कोई क्रिया मुक्त है, इसलिए ज्ञान में है वो अजन्मा अकर्मा, वो आत्मा है,
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
अभोक्ता।
బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి మహాశాంతి మహాశాంతి.
अभोक्ता, आत्मा अभोक्ता है, अनुभव करता है, लेकिन वो उसके प्रति ना आकर्षण रहता है ना विकर्षण रहता है, वो तो मन का रहता है।
నమస్తే. Bapuji Dashrath భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో
तो इसलिए जो ये बहुत ही ऊंची ज्ञान है, ये कोई साधारण आत्मा इसको महसूस नहीं कर पाएगा।
साक्षी ही दृष्टा है,
మీరు
हाँ,
ये सही है कहना या
ఇవన్నీ కూడా బాపూజీ వీడియోలో అప్లోడ్ చేసినవి
नहीं
दृष्टा ही साक्षी है,
పొందగలుగుతూ ఉంటారు.
नहीं,
ऐसा कुछ कह सकते हैं?
నమస్తే.
दृष्टा साक्षी नहीं है।